హిందూ పుణ్యక్షేత్రాలు ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో అరుణాచలం అగ్నిలింగం గురించి తెలియచేస్తున్నాము. పంచభూతముల తత్వములు కలిగిన పంచభూత లింగాలలో అగ్నిలింగమైన అరుణాచలేశ్వర ఆలయం తమిళనాడు రాష్ట్రం తిరువణ్ణామలై నందు ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. దక్షిణ రైల్వేనందు అరుణాచలం ప్రధాన రైల్వే స్టేషన్. అరుణాచలంనకు దేశంలోని పట్టణాల నుండి రైలు సౌకర్యం ఉంది. చెన్నై విమానాశ్రయం నుండి 165 కిలోమీటర్ల దూరంలో ఉన్న అరుణాచలం చెన్నై నుండి రైలులో కానీ టాక్సీలో కానీ చేరవచ్చును. వసతి కొరకు శివసన్నిధి, శ్రీ ఆర్యవైశ్య నిత్యాన్నదాన ట్రస్తు, అరుణాచలేశ్వర ఆలయ యాత్రి నివాస్, రమణమహర్షి ఆశ్రమం, ఆంధ్ర ఆశ్రమంలతో పాటు ఇంకనూ అనేక ఆశ్రమములు ఉన్నాయి. ఆలయంతో పాటుగా సత్రం మరియు ఆశ్రమములందు భోజన సౌకర్యం ఉంది. పంచభూత లింగాలలో అరుణాచలం అగ్నితత్వానికి ప్రతీక. అందువలన ఇచ్చడి శివలింగం అగ్నిలింగం అని ప్రసిద్ధి. అరుణాచలం భూమిపై క్షేత్రాల్లో పురాతనమైనదని, సమస్త భూమండలానికి హృదయం వంటిదని, స్మరణ మాత్రమునే ముక్తినొసగు క్షేత్రమని ప్రసిద్ధి. అరుణాచల శిఖరాగ్రంపై శివుడు అగ్నిశిఖవలె ఆవిర్భవించి తేజోలింగ స్వరూపుడైనాడు. ఇక్కడి దైవం అరుణాచలేశ్వరుడు మరియు దేవి అబిదకుచాంబ లేదా ఉన్నమలై అమ్మన్, ఉన్నమలై నాయగి, అరుణాచలేశ్వరి. అరుణాచల చరిత్ర అరుణాచల శివలింగం వలె అంతులేనిది. భగవంతుడిని స్తుతించడానికి ఎన్ని వివరణలు ఇచ్చినా సరిపోదు. పార్వతీదేవి వినోదార్థం శివుని కన్నులు మూసి గావించిన అపరాధానికి ప్రాయశ్చిత్తంగా ఘోరతపస్సు చేసి శివుని అర్ధభాగం పొందిన క్షేత్రం అరుణాచలం. పార్వతీదేవి శివుని కన్నులు మూసినప్పుడు సూర్యచంద్రుల చలనం స్తంభించి లోకములు అంధకారమయమైనవి. తనవల్ల జరిగిన ప్రకృతినందు సంభవించిన ధర్మలోపమునకు చింతించి పార్వతీదేవి ప్రాయశ్చిత్తం విధానం తెలుపమని శివుని కోరగా శివుడు తపస్సు చేయమని పరిహారం తెలిపాడు. పార్వతీదేవి గౌతమముని ఆశ్రమమునకు వెళ్లి తపస్సు చేస్తుండగా మధ్యలో మహిషాసురుడు విజృంభించగా పార్వతీదేవి చాముండేశ్వరి రూపంలో మహిషుని సంహరించిన ఉదంతం అరుణగిరి సమీపములోని మైసూరు నందుకల చాముండి కొండలపై జరిగింది. పార్వతి మహిషాసురమర్దనిగా ప్రఖ్యాతి చెందింది. అరుణాచల అగ్నిలింగ ఆవిర్భావ కథనం ప్రకారం బ్రహ్మ మరియు విష్ణుమూర్తి మధ్య దేవతలపై ఆధిపత్యం నిమిత్తం వాగ్వివాదం జరిగినప్పుడు శివుడు తేజోవంతమైన అగ్నిలింగ రూపంలో స్తంభంగా దర్శనమిచ్చి తన ప్రారంభ లేదా చివరి స్థానం కనుగొన్నవారు ఆధిపత్యానికి అర్హులని పేర్కొన్నాడు. బ్రహ్మదేవుడు స్తంభం అగ్రభాగానికి హంసరూపంలో, విష్ణువు వరాహరూపంలో అంత్యభాగాన్ని కనుగొనుటకు పయనమయ్యారు. తిరిగివచ్చిన విష్ణువు తాను మూలం కనుగొనలేకపోయానని అసహాయత వెల్లడించాడు. బ్రహ్మ తాను స్తంభం అగ్రభాగం కనుగొనినట్లు అసత్యం చెప్పగా మొగలి లేదా కేతకి పుష్పం సాక్ష్యమిచ్చి బ్రహ్మకు సహకరించింది.
శివుడు బ్రహ్మ అసత్యం చెప్పినట్లు కనుగొని క్రతువులందు పూజలందు బ్రహ్మకు ఏవిధమైన ప్రాతినిధ్యం లేకుండునట్లు మొగలిపువ్వు తన పూజకు ఇతర దేవతల పూజలందు పూజకు అనర్హమైనదిగా శాపం ఇచ్చాడు. ఈ కారణంగానే మొగలిపువ్వు ఒక్క శివరాత్రినాడే శివార్చనకు ఉపయోగిస్తారు. విష్ణువుకు అన్ని పూజలు క్రతువులు అందుకొను వరం ఇచ్చాడు. ఈ కథనం మిగిలిన క్షేత్ర పురాణములందు ఉదహరించబడింది. ఆ మహాలింగమే అరుణాచల అగ్నిలింగం. పురాణ కథనం ప్రకారం మార్కండేయ మహర్షి తన సహచర ఋషులతో కలిసి సంసారసాగరం అధిగమించి ముక్తిమార్గం చెప్పమని నందీశ్వరుని కోరాడు. నందీశ్వరుడు కాశీనందు గంగానదిలో భక్తితో స్నానం చేయుట ద్వారా, తిరువారూర్ నందు జనించుట ద్వారా, చిదంబరం నందు నటరాజును దర్శించుట ద్వారా, శివుని గురించి తపస్సు చేసి విష్ణువు సుదర్శన చక్రం వరంగా పొందిన వృద్ధాచలం దర్శనం ద్వారా, కేదార్నాథ్ యాత్ర చేయుట ద్వారా, శ్రీశైలం దర్శించి భ్రమరాంబా మల్లికార్జునులను పూజించుట ద్వారా ముక్తి పొందవచ్చని తెలిపాడు. ఇంతేకాక శివుడు కన్నప్పచే పూజింపబడిన కాళహస్తి, గోదాదేవి రూపంలో లక్ష్మీదేవి తులసిమాలలతో పూజించిన విష్ణువు అవతారం శ్రీ వెంకటేశ్వరస్వామి కొలువున్న తిరుపతి, కాంచీపురం, కుంభకోణం, మదురై మరియు రామేశ్వరం దర్శించిన వారికి ముక్తి లభిస్తుంది అని తెలిపాడు. మార్కండేయ మహర్షి నందీశ్వరునితో దైనందిన కార్యకలాపాలు జరుపుతూ పైన తెలుపబడిన క్షేత్రములు దర్శించుట దేవతలకుగాని సిద్ధులకు కాని సాధ్యం కాదు. అందువలన దర్శించిన మాత్రమున కైవల్యము లభించు ప్రదేశం గురించి తెలుపమని కోరినాడు. నంది గంగానదిని తలపై ధరించి వెలుగుతున్న కండ్లతో అనుగ్రహము కురిపించు అరుణగిరి ప్రభువైన అరుణాచలేశ్వరుని మనసులో స్మరించి స్థిర చరజీవులు అన్నిటికీ పవిత్రమైన నామము జ్ఞప్తి
కలిగి తలంచినంతనే విమోచన కలిగించు వివిధనామాలు కలిగియున్న దక్షిణ కైలాసంగా పిలువబడుచు దేవతలకు
ఋషులకు తపోవనముగా ప్రసిద్ధి పొంది కృతయుగంలో అగ్నిపర్వతముగా, త్రేతాయుగన్నందు వజ్రముగా, ద్వాపరయుగన్నందు బంగారు కొండగా మరియు కలియుగంలో కొండగా ప్రసిద్ధి చెందిన పర్వతమున్నదని, ఆధిపత్య వివాదం నందు విష్ణువు అడవిపంది రూపంలో, బ్రహ్మ హంసరూపంలో ఆది అంత్యం తెలుసుకొనుటకు ప్రయత్నించిన అగ్నిస్తంభ రూపంలో మహాశివుడు దర్శనమిచ్చిన అరుణాచలం విశిష్టత తెలిపాడు. ప్రతిరోజూ అరుణాచల కొండపై వరుణుడు వర్షము కురిపిస్తాడని, మబ్బులు కమ్మినప్పుడు అరుణాచలం కొండ హిమాలయ పర్వతమువలే కనపడుతుంది అని, హిమవంతుడు పార్వతికి శివునితో వివాహం చేసినప్పుడు శివుడు పర్వతంగా అవతరించినాడని దానికి హిమవంతుడు సంతృప్తిపడినట్లు ఋషులకు తెలిపాడు. అరుణాచల విశిష్టత ఇంకనూ తెలుపుచూ నందీశ్వరుడు, దుష్టులు ఒక్కసారి అరుణాచలం జ్ఞప్తికి తెచ్చుకొనిన మాత్రమున వారికి ముక్తి లభిస్తుందని, అరుణాచలంలో కల ప్రతి చెట్టు, పొదకూడా కల్పవృక్షమని, ప్రతినీటి ఊట గంగాజలంతో సమానమని నందీశ్వరుడు అరుణాచల పర్వత విశిష్టత ఋషులు అందరకు తెలిపాడు. ఇప్పటికి నందీశ్వరుడు తాను కూరర్చొన్న చోటనే ఉన్నాడు అని ప్రజలు విశ్వసిస్తారు. అరుణాచల ఆలయమునందు తెల్లటి గోపురముపై పావురపు గూడునందు రంగులు వేయబడిన చిలుక బొమ్మ, సిమెంటుది అమర్చబడి ఉన్నది.
అరుణాచలేశ్వరుని ఆలయమునకు చిలుకకు ఆసక్తికరమైన కథననుంది. పూర్వం అరుంగిరినాథార్ అనుసన్యాసి మరియు మురుగన్, సుబ్రహ్మణ్యస్వామి భక్తుడు ఉండేదివారు. ఈయన తన జీవిత చరమాంకం నందు ఒక చిలుక రూపములో అన్నామలైనందు గడిపియున్నాడు. సంబంధన్ అనువక్త వాదముయందు అరుంగిరినాథార్ వద్దోడి కనులు కోల్పోయిన రాజు వద్దకు వెళ్లి రాజుకు చూపు రావలెనన్న అరుంగిరినాథార్ స్వర్గము నుండి పారిజాత పుష్పము తేవలెనని తెలిపాడు. రాజు ఆజ్ఞాప్రకారం అరుంగిరినాథార్ తన శరీరం వదలి మరణించిన చిలుక శరీరంలో ప్రవేశించి స్వర్గము వెళ్లాడు. అంతట సంబంధం మృతశరీరం ఉంచకూడదని రాజును ప్రేరేపించి అరుంగిరినాథార్ శరీరము సంబంధం తగులబెట్టించినాడు. చిలుక రూపములోని అరుంగిరినాథార్ తిరిగివచ్చి తన శరీరము ఖననం కావించబడిందని తెలుసుకుని పారిజాత పుష్పముతో రాజుకనులు తిరిగి వచ్చినట్లు చేసి చిలుక రూపములోనే సుబ్రహ్మణ్యస్వామి స్తుతి చేయుచూ జీవించాడు. చిలుకలతోపాటు యాత్రికులు నెమళ్లను అరుణాచలంలో చూడవచ్చు. నెమలి శివుని కుమారుడైన కార్తికేయుడు మరియు కౌమారి అమ్మవారి వాహనం. అంతేకాక నెమలితో శ్రీకృష్ణునికి కూడా దగ్గర సంబంధమున్నది. శ్రీకృష్ణుడు తలపై నెమలి పించం ధరించువాడు. నెమలి పించము అందమునకు ప్రామాణికమైనది. నెమలి మహావిష్ణువు వాహనమైన గరుడుని ఈకలు నుండి సృష్టించబడినది. నెమలి పించములతో తయారు కానదిన చామరంతో పూజాలందు దైవానికి ఉపచారం చేస్తారు. రం కార్తీకమాసన్నందు పౌర్ణమి రోజున కార్తీక దీపం తిరువన్నామలై కొండశిఖరంపై ప్రజ్వలింపచేస్తారు. కార్తీకదీపం సుమారు 15 కిలోమీటర్ల దూరం వరకు కనపడుతుంది. కార్తీకదీపం వెలిగే 10 రోజులు కార్తిగై బ్రహ్మోత్సవం పేరుతో పండుగగా జరుపుకుంటారు. మొదటి రోజు ఉత్సవం ప్రారంభమైనట్లుగా జెండా ఎగురవేసి ధ్వజారోహణం పేరుతో ప్రారంభిస్తారు. ఉదయం అరుణాచలేశ్వరుని వెండి వాహనపై పంచమూర్తులైన గణపతి, మురుగన్, నందీశ్వర్ మరియు పార్వతితో వివిధ వాహనములపై ఊరేగింపుగా బయటకు తీసుకువస్తారు. సాయంత్రం 7 గంటలకు దీపారాధన పిమ్మట కళ్యాణమండపం వద్దకు తీసుకువెళ్తారు. దేశం నలుమూలల నుండి లక్షలాది మంది భక్తులు కార్తీక దీపాన్ని దర్శించుకుంటారు. సుమారు 15 కిలోమీటర్ల వరకు కనపడే ఈ జ్యోతిని ఆత్మజ్యోతికి ప్రతీకగా విశ్వసిస్తారు. ఈ దీపం చూసిన వారికి మోక్షము సిద్ధిస్తుందని భక్తుల విశ్వాసము. అరుణాచలంనందు చెప్పతగ్గ విశేషము సూర్యాస్తమయం. సూర్యాస్తమయం ఆలయ గోపురం 5 అంతస్తుల నుండి ఒకదాని వెంబడి ఒకటి పైనుండి క్రిందికి అంతస్తు ద్వారముల నుండి కనపడుతుంది. ఆలయం ఉదయం 5:30 నుండి 12:30 వరకు తిరిగి సాయంత్రం 3:30 నుండి రాత్రి 9 వరకు తెరచి ఉంటుంది. ఉదయం 5:30కు ఉక్షకల సేవ, 8 గంటలకి కళాసేవ, 11:30కు ఉచికల సేవ, 5:30కు సాయరచ్చై సేవ, 7:30కు ఇరండం సేవ మరియు 9 గంటలకు ఆర్తజామా సేవ అను వివిధ రకాల సేవలు అందుబాటులో ఉంటాయి. అరుణాచల చరిత్ర మరియు ప్రాముఖ్యత వచించని వక్తలేరు అనడం అతిశయోక్తి కాదు. చాగంటి, గరికపాటి తదితర ప్రముఖ ప్రవచనకారులు తమ ప్రవచనములందు అరుణాచల ప్రాశస్యత, ప్రాముఖ్యత వివరించారు. మాకుగల కొద్దిపాటి పరిజ్ఞానంతో అరుణాచల చరిత్ర తెలుపుటకు సాహసించాం. సహృదయంతో మమ్ములను ఆదరించ మనవి. అరుణాచలేశ్వర దర్శనం మోక్షానికి మూలం. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి.
సెలవు.